Praise Lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 37వ కీర్తన 5వ వచనం. నీ మార్గము యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రియ సహోదరి సహోదరులారా, నీ మార్గము యెహోవాకు అప్పగించుము, ఆయన నమ్ముకొనుము, నీకు నీ కార్యము నెరవేర్చబడును. మనం ఏదైనా పని కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఏదైనా జాబ్ కోసం, లేదనుకుంటే మరి ఏదో ఒక కార్యం కోసం మనం ఎదురు చూస్తున్నప్పుడు మన విశ్వాసం గలవారిగా ఉండాలి. ఆయన నమ్ముకొనండి, అప్పుడు నీ కార్యం నెరవేర్చబడును. ఎప్పుడు మనకు నెరవేర్చబడుతుంది అంటే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు. మరి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండవు, అది జరిగిన విధంగా ఉండవు. కానీ మరి ఎప్పుడైతే దేవుని యందు అలాంటి సమయంలో విశ్వాసం ఉంటామో మరి సాధ్యం కానిది కూడా దేవుడు సాధ్యపరిచే దేవుడు. మార్తా మరియ యొక్క విశ్వాసం చాలా గొప్పది. తన యొక్క మరి లాజరు చనిపోతున్నప్పుడు మరి యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని. వారు ఎంతగానో దాని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు. మరి చనిపోయిన లాజరు 4 దినముల తర్వాత మరి లేపబడి ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనమైతే మన నిజ జీవితంలో మరి అంతవంటి విశ్వాసం మనము కలిగి ఉండము. అది సాధ్యమా అనుకుంటాం. కానీ దేవ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధానంలో దేవునికి ఇష్టం కలిగి దేవునికి ఇష్టానుసారంగా బ్రతికినట్లయితే దేవుడు తప్పనిసరి కార్యం చేయవాడై ఉన్నాడు. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము మరి శారాన్ని బట్టి, సారా అయితే నమ్మిందో నమ్మలేదో తెలియదు కానీ, నమ్మకపోవచ్చు కానీ అబ్రహాము విశ్వాసంతో ఎదురు చూసి ఉన్నాడు. వృద్ధాపంలో దేవుడు బహుమానాన్ని ఇస్సాకునిచ్చి ఉన్నాడు. ఇంకా అనేకులు మరి విశ్వాసంతో ఎదురు చూసి ప్రతిఫలాన్ని పొందుకున్న వారిగా ఉన్నారు. హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అన్నీ కూడా మనం చూసినట్లయితే వారు వారి దేవుని యందు ఏమి పొందుకున్నారో వారి విశ్వాసతను బట్టి అనేకమైన కార్యాలు చూసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన విశ్వాసం గలవారుగా ఉందాం, దేవుని యందు నమ్మకం కలిగిన వారు ఉందాం. మరి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని. మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సిచ్యువేషన్లోనైనా, అనుకూలత లేనప్పుడైనా దేవునికి ఇష్టలుగా బ్రతుకుతాం, దేవునికి ఇష్టానుసారంగా జీవితాం, దేవుని యందు ప్రతిఫలం పొందుకుని వారిగా ఉందాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. దేవుని స్తోత్రం.